చెప్పాలంటే కొన్నేళ్ల క్రితమే సినిమాలకి పూర్తిగా దూరమైన vanitha vijay kumar మూడో పెళ్లి చేసుకుంది. ఇక ఆమె మూడో భర్త మొదటి భార్య వనిత మీద మీడియా సాక్షిగా విరుచుకుపడింది. కానీ వీళ్ల వివాదం మధ్యలోకి ఎంకి పెళ్లి సుబ్బిచావుకొచ్చినట్టుగా నయనతారని లాగడం జరిగింది. అసలు వీళ్ల మూడో పెళ్లికి నయనతారకి సంబంధం ఏంటి అనే విషయానికి వస్తే, vanitha vijay kumar మూడో పెళ్లి మీడియాలో ఒక పెద్ద సెన్సేషనే అయింది. ముఖ్యంగా ఆమె మూడో భర్త తన మొదటి భార్యకి విడాకులు ఇవ్వకుండానే పెళ్లి చేసుకున్నారు అనేది చర్చనీయాంశమైన విషయం. ఈ ప్రశ్నకి సమాధానంగా వనిత అప్పట్లో ప్రభుదేవ తన భార్యకి విడాకులు ఇవ్వకుండానే నయనతారతో సహజీవనం చేసిన సందర్భాన్ని ప్రస్తావనలోకి తీసుకొచ్చింది. ప్రస్తుతం నయనతార గతాన్ని వదిలేసి విఘ్నేష్ శివన్తో పెళ్లికి రెడీ అవుతున్నారు. మళ్ళీ ఇలా ఆమెని వార్తల్లోకి లాగటంతో తన అభిమానులు తీవ్రంగా ఆగ్రహాన్ని చూపించారు. vanitha vijay kumar tweets delete చేయటం మాత్రమే కాకుండా ఆమె అకౌంట్ని డియాక్టివేట్ చేసుకునేంత వరకు వదిలిపెట్టలేదు. అయితే ఈ మ్యాటర్ ఇక్కడితో సైలెంట్ అయిపోలేదు. మీడియా కూడా ఈ వనిత నయనతార మ్యాటర్ని హైలైట్ చేయడం స్టార్ట్ చేశారు. కానీ నయనతార ఈ విషయం పైన స్పందిస్తుందా లేక ఎప్పటిలాగానే మౌనంగా ఉండిపోతారా అనేది తేలాల్సి ఉంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.